ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని 600 మంది అనాథల మధ్యన ఈ రోజునగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము కార్తీక మాసము బహుళపక్షము శుభతిథి శుభ నక్షత్రము 12/11/2025 సంవత్సరమున వనస్థలిపురం హైదరాబాద్ వాస్తవ్యులు వైనొల్ల గోత్రోపవాస్యులు ఎం శశాంక్ రెడ్డి శ్వేతాగార్ల కుమారుడు చిరంజీవి ఎం అవ్యుక్త్ రెడ్డి జన్మదిన సందర్భంగా happy birthday to you, happy birthday to you, happy birthday to you Avyukt Reddy. ఈ యొక్క చిరంజీవి అవ్యుక్త్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించుచున్నవారు తల్లిదండ్రులు ఎం శశాంక్ రెడ్డి శ్వేతా గారు, తాతయ్య నానమ్మ ఎం యాదిరెడ్డి సుమిత్ర గారు, వీరందరూ కూడా అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి అనాథుల ఆశీస్సులు వెళ్ళవెల్ల వెన్నంటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క చిరంజీవి అవ్యుక్త్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మీరు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మీరే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఇవాళ మా మనమని బర్త్డే అవ్యుక్త్ రెడ్డి, ఆ సందర్భంగా వచ్చి మేము అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నాము. మేము ఇంతకుముందు కూడా 4-5 సార్లు వచ్చినాము. ఈరోజు కూడా మా మనమని పుట్టినరోజు సందర్భంగా వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ అనాథలను చూస్తుంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. ఓ రకంగా చూస్తే సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ నలుగురికి అన్నం మేము పెడుతున్నాం ఈరోజు వచ్చి మా మనమని పేరు మీద కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళంతా మంచిగా బాగుండాలి, బాగుపడాలి. ఇక్కడ కూడా డెవలప్మెంట్ బాగా ఉంది. ప్రతిసారి వచ్చినప్పుడల్లా డెవలప్మెంట్ జరుగుతూనే ఉంది. మేము ఇంతకుముందు వచ్చినప్పుడు ఆ శివలింగేశ్వర స్వామి ప్రతిష్ట లేకుండే, ఈరోజు వచ్చినప్పుడు మేము ఆ 12 జ్యోతిర్లింగాలను దర్శనం చేసుకున్నాము, శివలింగాన్ని దర్శనం చేసుకున్నాము. అంతా బాగా అనిపించింది. ఇంతకుముందు వచ్చినప్పుడు లేకుండే, ఇప్పుడు మా దర్శనం కూడా జరిగింది. 12 జ్యోతిర్లింగాల దర్శనము ఈ ఒకే చోట మాకు జరిగింది కాబట్టి మాకు సంతోషంగా ఉంది. మా పిల్లలు మేము అంతా ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
అమ్మా నాన్న అనాథాశ్రమంలో జీవిస్తున్న 600 మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.